Struggles, movements, the peasants struggled and the workers struggled, To trade union and uh, the peasant union because Kisan Sabha and uh, all the uh, students struggled and at last we got independence. But what happened? What's the, what was the dream of the independent fighters, freedom fighters? What was the dream? పంతొమ్మిది నలభై ఏడులో మనకి ఈ పోరాటాల ఫలితంగా స్వతంత్రం అయితే వచ్చింది రైతాంగ పోరాటాలు శ్రామికల పోరాటాలు విద్యార్థుల పోరాటాలు కార్మికుల పోరాటాలు వీటి మూలంగా మనం పెద్ద ఎత్తున పోరాడి ఎట్టికేలకు స్వాతంత్రం తెచ్చుకున్నాం కానీ తెచ్చుకున్నాక ఏం జరిగింది తెచ్చుకున్న తర్వాత ఇప్పుడు ఏం జరిగింది ఇది మనం గమనించాలి ది డ్రీమ్ ఆఫ్ ద ఫ్రీడమ్ ఫైటర్స్ ఈస్ నథింగ్ బట్ ఈక్వాలిటీ Nothing but to get rid of the untouchability, the caste system, caste differentiation. All the people should get something to eat and they should be equal, equal opportunity. So when we wrote our constitution under the leadership of Ambedkar, several discussions was the how we should have to rule India. And at last we decided our country should be democratic. అండ్ అవర్ కండీ షుడ్ బి సెక్యులర్ అండ్ కండి షుడ్ బి సోషలి ఆఫ్ అవర్ కాన్స్టిట్యూషన్ లైక్ విల్ బి డెమోక్రాటిక్ సెక్యులర్ సోషలిస్ట్ రిపబ్లిక్ నిజానికి స్వతంత్రం వచ్చినప్పుడు మనం ఏం కలగన్నాం మనం ఏం కలగన్నాము అని అంటే ప్రజలందరికీ సమానత్వం సిద్ధిస్తుందని కులాలు పోతాయని అంటరానితనం పోతుందని ప్రతి ఒక్కరికి తమకు సరిపడినంత తినగలిగేటువంటి ఒక అవకాశం వస్తుందని అందరికీ సమాన అవకాశాలు వస్తాయని మనం భావించాం అందుకే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాయకత్వాన ఎలా పరిపాలించాలి ఈ దేశాన్ని అనే విషయమై ఒక రాజ్యాంగాన్ని కూడా రాసుకున్నాము ఆ రాజ్యాంగంలో ఏం రాసుకున్నాం మనం ఇది ప్రజాస్వామ్య దేశంగా ఉండాలని ఇది లౌకికవాద దేశంగా ఉండాలి అని ఇది సామ్యవాదం వైపు ప్రయాణం చేయాలి అని ప్రియాంబుల్లోనే రాసుకున్నాము ఇది ప్రజాస్వామ్య లౌకిక ప్రజాతంత్ర రాజ్యము అని మనం రాసుకున్నాం గణతంత్ర రాజ్యము అని there are కేరళ నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ వే changes. గవర్నమెంట్ also. And uh, the communist rule in Tripura and uh, West Bengal is obtained and defeated by these forces, Bursa forces. But in Kerala, we are continuing. After the 76 years of independence, what is the fate of uh, Indian people, Indian population? In all states, you should have to examine. If our democracy, whether our democracy is full or it is actual democracy, is it actual democracy? What does mean by democracy? డెమోక్రసీ ఈస్ నింగ్ బట్ ఈక్వల్ ఆపర్చునిటీ ఈవెన్ ఇన్ దీరియడ్ ఆఫ్ గ్రీక్ ఫిలోసఫర్స్ డెమోక్రసీస్ బట్ డెమోక్రసీస్ డెమోక్రసీ నాట్ మేడ్ దే హంగ్ ఆఫ్ చేపర్చునిటీ ఫర్ దిటిజన్స్ కమ్యూనిస్ట్ ప్రభుత్వం వచ్చింది మేము కొన్ని మార్పులు చేయడం కోసం ప్రయత్నం చేశాము త్రిపురలో వెస్ట్ బెంగాల్లో కూడా మీకు తెలుసు కమ్యూనిస్ట్ పార్టీ వచ్చింది కానీ ఈ రోజున కేరళలో మాత్రం ఇంకా మేము ప్రభుత్వాన్ని నడుపుతానే ఉన్నాము కానీ డెబ్భై ఆరేళ్ల స్వతంత్రం తర్వాత ఇవాళ మనం మెనట్ తిరిగి చూసుకుంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉందా ఈ ప్రశ్నకు మనం సమాధానం తెచ్చుకోవాలి ప్రజాస్వామ్యం అంటే ఏమిటి ప్రజాస్వామ్యం అంటే గ్రీక్ ఫిలాసఫర్స్ గ్రీక్ తత్వవేత్తలు ఏనాడో చెప్పారు కేవలం ప్రభుత్వాలు మారటం ప్రజాస్వామ్యం కాదు ప్రజాస్వామ్యం అంటే సమాన అవకాశాలు ప్రజలందరికీ రావడం అది వాళ్ళ వచ్చిందా అనే ప్రశ్న మనం వేసుకోవాలి ఐ కెనాట్ ది చీఫ్ మినిస్టర్ ఆఫ్ కేరళ అండ్ వెరీ గుడ్ క్యాబినెట్ అండ్ దే డిసైడెడ్ ద ఫస్ట్ డిసిషన్ బూస్ తెలుసు నమ్మద్రిపాద ముఖ్యమంత్రిగా ఒక ప్రభుత్వం ఏర్పడింది మంచి క్యాబినెట్తో ఏర్పడింది దాని మొట్టమొదటి నిర్ణయం ఏమిటి అంటే ఏ రైతులైతే ఏ శ్రామికులైతే తమ భూమిని సాగు చేసుకుంటున్నారో ఆ భూముల నుంచి ఎవరిని కూడా బయటకు పంపే ప్రశ్నే లేదు అది ఆ భూమి హక్కుదారులు వాళ్లే అవుతారు అనే విషయాన్ని అది తీర్మానం చేసింది నో ఎవిక్షన్ రెజల్యూషన్ అనే దాన్ని ఒక దాన్ని చేసింది రోజున సిక్స్టీస్ We had the the Land Reform Act in Kerala, under చట్టం కేరళలో వామపక్ష ప్రభుత్వం కింద చేయగలిగాం మేము ఇప్పుడు కేరళలో మెజారిటీ ప్రజలకు తమకంటూ వారికి భూమి ఉండే పరిస్థితి ఉంది వి స్టార్టెడ్ ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ విటెడ్ ది ది అండర్ ది హెల్త్ రిఫార్మ్స్ అండ్ సో మెనీ థింగ్స్ విటెడ్ ది టోటల్ లిటరసీ ప్రోగ్రామ్ అండ్ టోటల్ లిటరసీ వి అచీవ్డ్ ఇన్ కేరళ హండ్రెడ్ పర్సెంట్ అంతే కాదు మేము అనేక విద్యా సంస్కరణలు తీసుకొచ్చాము ఆరోగ్య సంస్కరణలు తీసుకొచ్చాము

ఇది కేవలం కమ్యూనిస్ట్ పార్టీ పాలన ఉండటం మూలంగానే ఈ సంపూర్ణ స్వస్థ అనేది సాధ్యపడింది అనేది కూడా మీరు తెలుసుకోవాలి నా ఉంది కేరళ ఈస్ ది ఫోర్ ఫ్రంట్ ఆఫ్ మోస్ట్ ఆఫ్ ది ది సోషల్ ఇండిసెస్ అనేక సమాజ అభివృద్ధి సూచికలలో ఇవాళ కేరళ అనేక విషయాలలో అగ్రభాగాన ఉంది అనేది కూడా మనం గ్రహించాలి ఇన్ ఇండియా ఇన్ ది సోషల్ డెవలప్మెంట్ ఇండిసెస్ కేరళ ఇస్ ఇన్ ఫస్ట్ ప్లేస్

వాటిని కూడా ఎదుర్కొనేందుకు వాటిని కూడా తొలగించుకునేందుకు మేము అనేక ప్రాజెక్టులకు రూపకల్పన చేసి ఆ దిశగా మేము ముందుకు సాగుతున్నాము ద లాస్ట్మెంట్ అండర్ ద లీడర్షిప్ ఆఫ్ కామ్రేడ్ విజయన్ ఐ వాస్ ఆల్సోడేట్ హెల్త్ అండ్ సోషల్ జస్టిస్ మినిస్టర్ అండ్ మినిస్ట్రీ పుట్ ఫార్వర్డ్ సమ్ మిషన్స్ డిక్లైర్ సమ్ మిషన్స్ మిషన్స్ ఫోర్ ఎస్పెషలీ వన్ ఈస్ హరిద కేరళ మిషన్ ద సెకండ్ ఈజ్ ఆర్ద్ర మిషన్ ఫార్ హెల్త్ సెక్టర్ థర్డ్ ఈజ్ ఎడ్యుకేషన్ రిఫార్మ్ మిషన్ లాస్ట్ వన్ లైఫ్ మిషన్ టు బిల్డ్ హౌసెస్ ఫర్ దూవర్ తెలుసు పినరాయి విజయన్ ముఖ్యమంత్రిగా గత ప్రభుత్వం ఈ టర్మ్ కాకుండా అంతకుముందు టర్మ్ నేను ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేశాను ఆ పని చేసిన టైంలోనే మేము ముఖ్యంగా నాలుగు మిషన్స్ని మేము చేపట్టాం అది కేరళ ఆరోగ్య రంగం గురించి కేరళ విద్యా సంస్కరణల గురించి అట్లాగే కేరళలో చిన్న ఇళ్ళ నిర్మాణం గురించి ఇంకా ఇట్లా నాలుగు మిషన్స్ని మేము చేపట్టి పూర్తి చేసాము అండ్ అది లైఫ్ అండ్ నో లీవ్ ఒక సర్వే చేశాము ఎవరెవరికి నివసించడానికి ఇల్లు లేవు కేరళలో అని నివసించినప్పుడు మేము ఆ ఇల్లు కట్టుద్దాము అనే ఉద్దేశంతో అప్లికేషన్లని ఆహ్వానిస్తే సుమారు ఆరు లక్షల అప్లికేషన్లను మేము తీసుకున్నాము ఆరు లక్షల అప్లికేషన్లలో మేము నాలుగు లక్షల ఇళ్లను పూర్తి చేసి పేద ప్రజలకు కంచి పెట్టడం జరిగింది అగెయిన్ సమ్ పువర్ పీపుల్ కంప్లైంట్ దాట్ గెట్ ఆపర్చునిటీ టు అప్లై అండ్ వీ అగైన్ స్టార్ట్ టు సెలెక్ట్ దీస్ ఫ్యామిలీస్ And again, we get more than 4 lakh applications, and we are continuing this program, Life Mission. But our opposition party there is not helping us. I can't say, but they are opposing kind of uh, uh, these reforms in kerala. i'm sorry to say that in telangana, <laughs> but i can't say they are opposing these things, but we are moving forward. the second pandray government also is moving forward with the, this life mission. there are some financial problems created by central government, but we are moving forward. అంతేకాదు ఎప్పుడైతే మేము ఈ ఇల్లు పూర్తి చేసి ఇచ్చామో మరికొంతమంది పేద ప్రజలు మేము మొదటిసారి అప్లై చేసుకోలేకపోయాము మాకు అవకాశం కావాలి అని అడిగారు అడిగితే మళ్ళీ మేము అవకాశం ఇస్తే మరొక నాలుగు లక్షల ఇళ్ళకి అప్లికేషన్లు వచ్చాయి మేము కలటం ప్రారంభించాము కానీ దురదృష్టవశాత్తు అక్కడ ఉన్న ప్రతిపక్ష పార్టీలు దీని మీద చాలా నానా యాగీ చేస్తూ ఉన్నాయి ఎందుకో తెలియదు నేను తెలంగాణలో ఇప్పుడు ఆ పార్టీల మీద మాట్లాడటం అంత మంచిగా ఉండదు కానీ కేరళ ప్రభుత్వంపై అనేక రకాల ఆర్థిక ఆంక్షలను కూడా కేంద్ర ప్రభుత్వం ఎట్లా విధించిందో మీకు తెలుసు గ్రేట్ రిఫార్మ్స్ హ్యాపన్ ఇన్ ఎడ్యుకేషన్ సెక్టర్ ఆర్ వి గివ్ వన్ క్రోర్ టు లవర్ ప్రైమరీ స్కూల్ టు బిల్డ్ మోడర్న్ బిల్డింగ్ అండ్ త్రీ క్రోర్స్ టు అప్పర్ ప్రైమరీ స్కూల్స్ ఫైవ్ క్రోర్ టు టెన్ క్రోర్స్ for హై స్కూల్స్ అండ్ ది స్కూల్స్ బికమ్ మోస్ట్ modern సిక్స్టీ than క్లాస్ రూమ్స్ బికమ్ స్మార్ట్ క్లాస్ రూమ్స్ kerala కేరళ మేము అనేక గొప్ప సంస్కరణలని విద్యారంగంలో ప్రవేశపెట్టాము ఆఖరికి ప్రాథమిక పాఠశాలకు ఒకటి నుంచి రెండు కోట్ల వరకు ఇచ్చాము అట్లాగే అప్పర్ ప్రైమరీ స్కూల్ మాధ్యమిక పాఠశాలలకి మూడు కోట్ల వరకు ఇచ్చాము అదే ఉన్నత పాఠశాల అయితే ఐదు నుంచి పది కోట్ల వరకు గ్రాంట్ చేశాము దీని మూలంగా అత్యాధునిక వసతులతో ఉన్నటువంటి టెక్నాలజీ హంగులతో ఉన్నటువంటి అరవై వేల తరగతి గదులను నిర్మించిన చరిత్ర మా ప్రభుత్వానికి ఉంది హెల్త్ సెక్టర్ యూ క్యాన్ ఇమేజిన్ వాట్ హ్యాపన్ ద లాస్ట్ టైం ది ఫస్ట్ మెడ్ రాయి గవర్నమెంట్ మీ స్టార్ట్అప్ మిషన్ కోడ్ ఆర్ద్రం I am not explaining this. My speech is going long, and I have to conclude this within minutes. And uh, we tried our best to change the hospital system. How we changed the private prim uh, primary uh, government hospitals, PHCs, primary health center to family health center. Now you can see that very good uh, garden in front of the primary health center and very good reception inside. That uh, five star quarters reception, like reception inside, nurse station, and also the uh, the uh, other things like uh, the, the breastfeeding room and observation room, a very good laboratory in all primary health centers, and we extended the OP time, outpatient time up to 6 pm in Kerala. <inaudible> వైద్య రంగంలో మేము చేసిన కృషి కూడా కొంత మీకు చెప్పాలి మనం ఈ ప్రైమరీ గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉంటాయి కదా వాటిని మేము కుటుంబ ఆరోగ్య కేంద్రాలుగా మార్చివేశాము ప్రతి కుటుంబ ఆరోగ్య కేంద్రం ముందు ఒక అద్భుతమైన పచ్చటి తోట ఒకటి ఉంటుంది లోపల అందమైన రిసెప్షన్ ఉంటుంది అది మీకు ఫైవ్ స్టార్ హోటల్ని తలపించేలాగా రిసెప్షన్ ఉంటుంది ఒక నర్స్ స్టేషన్ ఉంటుంది అంతేకాదు లోపల తల్లులు పిల్లలకి పాలు ఇవ్వటానికి ఒక ప్రత్యేకమైన గది ఉంటుంది అద్భుతమైన లెబరేటరీ ఉంటుంది అట్లాగే ఓపీ టైం

infrastructure investment fund good i am not explaining everything here but changed a lot you know i'm not explaining everything and one more thing i want to point out that when i was i, I took charge as health minister 2016 the child mortality rate in kerala was 12 out of 1000 live births that was the the less number in india and uh, but we decided to make it a single digit and we worked hard we put forward several projects for that and uh, when we examined in 2020 it reduced from 12 to 5.4 మా మా ముఖ్యమంత్రి పినరాయి విజయన్ గారు మాకేం చెప్పారు అంటే ప్రతి హాస్పిటల్ కూడా రోగులకు స్నేహపూర్వకంగా ఉండాలి అత్యంత ఆధునికంగా ఉండాలి అని చెప్పారు అందుకనే రెండవ స్థాయి హాస్పిటల్స్ కానివ్వండి చివరి స్థాయి పై స్థాయి హాస్పిటల్స్ కానివ్వండి వాటన్నిటికీ కూడా మేము ఆధునిక సౌకర్యాలను కల్పించాము ముఖ్యంగా వైద్య కళాశాలలకు ఏడు వందల కోట్లను కూడా మేము కేటాయించి అనేక రకాలుగా వాటికి మద్దతునివ్వడం జరిగింది అంతేకాదు నేను ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కేరళలో శిశు మరణాల రేటు ఎలా ఉంది అంటే ప్రతి వెయ్యి మందికి పన్నెండు మంది పిల్లలు మాత్రమే చనిపోతున్నారు వెయ్యి మందికి పన్నెండు మంది పిల్లలు చనిపోవటము అని అంటే అది ఆనాటికి భారతదేశంలో మంచి లెక్కే ఆరోగ్యకరంగా ఉన్నట్టే లెక్క కానీ నేను మేము ఒక లక్ష్యం పెట్టుకున్నాము దీన్ని పన్నెండు మంది కాదు సింగిల్ డిజిట్లోకి మార్చాలి అనే ఉద్దేశంతో ఇరవై ఇరవై నాటికే మేము ఆ టార్గెట్ పెట్టుకొని అనేక ప్రాజెక్టులకు రూపకల్పన చేసి కష్టం పనిచేస్తే ఇవాళ శిశు మరణాల రేటు వెయ్యి మందికి అక్కడ కేవలం ఐదు పాయింట్ నాలుగు మాత్రమే బై ది అటాక్ ఆఫ్ అపోజిషన్ నేను ఇప్పుడు మీకు చెప్పాను మేము కూడా అక్కడ అనేక పార్టీల నుంచి ఎదుర్కొంటూనే ఉన్నాము పోరాటం చేస్తానే ఉన్నాము నిరాధారణ ఎదుర్కొంటానే ఉన్నాము కనుక నేను ఇక్కడ తెలంగాణ మీ ప్రజలకు మీకు కూడా చెప్పేది ఏమిటంటే మీరు ఆ మెరుగైన సమాజం కోసం కమ్యూనిస్ట్ పార్టీలో చేరండి పోరాటాలు చేద్దాం రండి మనం ఈ సమాజాన్ని మార్చడం కోసం కృషి చేద్దాం రండి నవ్విఆర్ ఓన్ ఫైటింగ్ అగేన్స్ట్ ది ఫండమెంటల్ రూల్స్ రూల్ ఆఫ్ బీజేపీ ఇన్ ది సెంటర్ దే ఆర్ ఆల్సో డిస్టర్బింగ్ అస్ ఇన్ కేరళ దే ఆర్ నాట్ గివింగ్ అవర్ share ప్రాపర్లీ దే ఆర్ నాట్ గివింగ్ అవర్ రైట్స్ ప్రాపర్లీ దే ఆర్ ఆల్సో డిస్టర్బింగ్ గవర్నమెంట్ ఇన్ సవరల్స్ ఆఫ్ అవర్ రైట్స్ తెలుసు కేంద్రంలో ఒక మతతత్వ ప్రాతిపదిక మీద నడిచే భారతీయ జనతా పార్టీ పాలన ఉంది అది అనేక రకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తుంది మాకు న్యాయంగా రావలసిన పన్నుల వాటా ఇవ్వకుండా ఎగ్గడుతుంది అనేక రకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంది Throughout India, Communist Party should be aware of what is happening in this centre. What is the policy of BJP? Our constitution is under threat. We have to save Indian constitution. We have to save democracy. We have to save secularism. We have to move forward for socialism. Socialism, before that, we have to get proper democracy, people's democracy. That is why Communist Party is saying డెమోక్రాటిక్ రెవల్యూషన్ ఇండియా అంతేకాదు ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీలుగా మేము ఈ దేశంలో ఏం కోరుతా ఉన్నాము అని అంటే భారతీయ జనతా పార్టీ విధానాల మీద మనం అందరం పోరాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఈ దేశంలో ఖచ్చితంగా మనం అనేక విషయాల మీద పోరాడాలి ప్రజాస్వామ్యయుతంగా ఈ దేశాన్ని ఉంచాలి లౌకిక దేశంగా ఈ దేశాన్ని ఉంచాలి సోషలిజం మనం ఈ దేశాన్ని తీసుకొని వెళ్ళాలి ఇది మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది ఎందుకంటే సోషలిజం రావాలి అంటే అంతకంటే ముందు ప్రజాస్వామ్యం ఉండాలి ప్రజాస్వామ్యం కోసం మనం పోరాటం చేయాలి అది ప్రజల ప్రజాస్వామ్యంగా ఉండాలి ప్రజల ప్రజాస్వామ్యంగా ఉండటం కోసమే మేము ప్రజాతంత్ర విప్లవం కోసం కూడా మేము ప్రజాస్వామ్య విప్లవం కోసం కూడా మేము పోరాటం చేస్తూ ఉన్నాము నావు అవర్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ ఈస్ డైరెక్ట్లీ ఓపెన్లీ ప్రొపోవ్ ఐడియాస్ డ్యూరింగ్ దిస్ ట్వంటీ ట్వంటీ ఫోర్ పార్లమెంట్ ఎలక్షన్ హీఈస్ ఓపెన్లీ ఇండియా అలయన్స్ పవర్ దే విల్ డిమోనిష్మా టెంపుల్ గౌరవనీయ భారత నరేంద్ర మోడీ ఇవాళ బహిరంగంగానే మాట్లాడటం మొదలు ఆయన ఏమంటున్నాడంటే ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలలో ఒకవేళ ఇండియా అలయన్స్ అధికారంలోకి వస్తే రామ మందిరాన్ని పడబడతారు అని ఆయన మాట్లాడుతున్నాడు విత్యింగ్ ఇండియా హెల్పింగ్ ముస్లింస్ దే ఆర్ ఆఫ్ and giving reservation to to Muslims. Muslims. They are taking ornaments from the the upper-class ladies and they will distribute, uh, it, it will be distributed to Muslims. What nonsense the Prime Minister అంతేకాదు ఆయన ఏం మాట్లాడుతున్నారంటే ఆయన మాట్లాడేదాన్ని చూస్తుంటే ఆయనకి ఏదైనా ఒక ఇస్లామో ఫోబియా పట్టుకుందా అని నాకు అనిపిస్తోంది ఎందుకంటే కాంగ్రెస్ అట్లాగే ఇండియా అలయన్స్ అధికారంలోకి వస్తే దళితుల దగ్గర నుంచి పేదవాళ్ళ దగ్గర నుంచి రిజర్వేషన్లు తీసుకొని ముస్లింలకు ఇస్తామని మాట్లాడుతున్నాడు అంతేకాదు హిందువుల దగ్గర నుంచి ఆభరణాలు తీసుకొని ముస్లింస్ కి ఇస్తామని మాట్లాడుతున్నాడు ఎంత చెత్త ఇదంతా ఇటువంటి మాటలు ఎలా మాట్లాడగలుగుతున్నాడు ఆయన ఐ థింక్స్ కెన్ స్కోర్ మోర్ సీట్ ఇన్ దిస్ ఎలక్షన్ ఎలక్షన్ ఐ థింక్ And in Kerala also we fought hard. In Kerala our opposition is no one but Congress and BJP was also there. They were also contesting the election. They want to open a ticket or get a place uh, here from Kerala in the Parliament. It is impossible. We fought hard. This time we hope that Left Front, LDF, Left Democratic Front can score more seats than previous time. We will get. అంతేకాదు మీకు తెలుసు ఎన్నికలు ఇప్పటికే ముగిసిపోయినాయి మీ దగ్గర కూడా ఎన్నికలు ముగిసిపోయినాయి వారు అనేక రకాలుగా సమాజాన్ని ఉపజించేటువంటి భావజాలంతో ఈ ఎన్నికలకు వచ్చారు కేరళలో మేము అక్కడ ప్రధానంగా కాంగ్రెస్తో పోటీ అక్కడ భారతీయ జనతా పార్టీ కూడా ఉంది కానీ మేము ఈసారి దృఢంగా నమ్ముతున్నాము లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ సిపిఎం నాయకత్వం వహిస్తున్నటువంటి లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ ఈసారి ఖచ్చితంగా పన్నెండు నుంచి పదిహేను సీట్లు గెలుచుకొని పార్లమెంటుకు పెద్ద నెంబర్ తీసుకు అని మేము నమ్ముతున్నాం ఐ ఆల్సో క్యాండిడేట్ ఇన్ ది పార్లమెంట్ ఎలక్షన్ అండ్ ఐ ఫ్రమ్ ఫ్రమ్గరా కాన్స్టిట్యున్సీ దట్ కాన్స్టిత్ యూడిఎఫ్ విత్ డ్యూరింగ్ ద లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ People were very, very much helpful to us and we hope there also we can win. But one thing is there, the opposition candidates, they were propagating some fundamentalist things and also unlawful things in the election, some divisive ideas. They want to get some communal polarization and they created some false Facebook pages and some YouTube channel, they propagated some false ideas, especially against candidates, against me. Not only me, to all other candidates also supported by this. We have to answer all these false propaganda. But our comrades fought hard, and people were pro to us. And I hope I can also win. And I can capture that that constituency from UDF, and we can win that. మీకు తెలిసే ఉంటుంది నేను కూడా వనగర్ నియోజకవర్గం నుంచి ఈసారి ఎంపీ స్థానానికి నిలబడ్డాను ఇది గత పదిహేను సంవత్సరాలుగా మనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి యూడిఎఫ్ఓ వారి అధీనంలో ఉంది అయితే ఈసారి ప్రజలు మాకు బాగా సహకరించారు మేము చాలా పెద్ద విస్తృతంగా పర్యటించాము మా ప్రతిపక్ష పార్టీ వాళ్ళు అనేక రకాల మతతో వాదనలు చట్ట వ్యతిరేకమైన పనులు చేశారు వారు మతపరంగా సమాజాన్ని చీల్చేందుకు అయి కుట్రలు చేశారు ఫేస్బుక్ యూట్యూబ్ పేజీలు క్రియేట్ చేసి మా మీద ద్వేషాన్ని నింపేందుకు నా మీద ద్వేషాన్ని నింపేందుకు కూడా వారు ప్రయత్నం చేశారు కానీ ఈ తప్పుడు ప్రచారాలన్నింటినీ మేము తిప్పికొట్టాం మా కామ్రేడ్లు చాలా పెద్ద ఎత్తున కష్టపడ్డారు నేను ఇవాళ ఏం విశ్వసిస్తున్నాను అంటే యూడిఎఫ్ నుంచి ఆ వనగర్ నియోజకవర్గాన్ని ఈసారి మేము కావసం చేసుకుంటాము అని నేను నమ్ముతున్నాను i'm sorry that i went through history little bit that is why my speech became long i have to conclude now i am concluding i want to say please comrades being a communist it is a dignified thing please feel dignity being a communist nothing else you know so we can build our party a strong communist party can lead a revolution after revolution, there should be a strong community, Communist Party to move it forward. Someone are asking whether revolution happened in India. We cannot say tomorrow the revolution is happening. But we cannot say the revolution will not happen, you know. Proper time, there should be a time for the revolution in India. No other choice for Indian people but move towards socialism fighting hard against feudalism and against imperialism, against capitalism. No other choice is in front of poor people in India. So, we are not withdrawing. Communist party is withdrawing. During this parliament election in West Bengal, they come out and they are moving forward. Very good rallies in some constituencies like Mohammed Salim and uh, Dipsy there. They are very strong candidates. Uh, and people gathered around this red flag and we are coming forward. They will defeat us. They will attack us. But communists cannot go back or move backward. We are going forward comrades. In Telangana also you should come forward. You should ask the people to join the communist party. Please organize women organization, student organization, kisan organization, go into the village directly. ర్ ర్ డ్యూటీ డో ర్ డ్యూటీ వెల్ అండ్ ఆర్గనైజ్ కమ్యూనిస్ట్ పార్టీ ఆర్గనైజేషన్ క్షమించండి కొంచెం చరిత్రలోకి వెళ్ళటం వల్ల ఎక్కువ సమయం తీసుకుని నాకు ముగించేటువంటి సమయం ఆసనమైంది నేను ఈ సందర్భంగా ఒకటే చెప్పదలుచుకున్నాను మీకు మీరు కమ్యూనిస్ట్ పార్టీలో చేరండి కమ్యూనిస్ట్గా ఉండండి కమ్యూనిస్ట్గా ఉండటంలో ఒక హుందాతనం ఉంది అనేది కూడా మీరు గమనించండి ఆ హుందాతనంతో మనం పోరాటం చేస్తాము అని చెప్పేసి నేను మీకు పిలుపునిస్తూ ఉన్నాను అంతేకాదు మనం ఖచ్చితంగా విప్లవాన్ని సాధించుకుంటాము కొంతమంది అడుగుతారు నన్ను విప్లవం రేపు వస్తుందా అని అసలు విప్లవం వస్తుందా అని నేను అంటున్నాను విప్లవం రేపే రాకపోవచ్చు కానీ ఒకటి మాత్రం చెప్పగలను విప్లవం అసలు రాదు అని చెప్పడానికి కూడా వీలు లేదు ఇవాళ మన ముందు ఇంకొక ఛాయిస్ కూడా లేదు మన అందరికీ ఏదో ఒక రోజున విప్లవమే మన ఛాయిస్గా ఉండి తీరుతుంది అనేది కూడా మనం గమనించుకోవాలి మనం సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా భూస్వామ్య విధానాలకు వ్యతిరేకంగా పెట్టుబడిదారి విధానాలకు వ్యతిరేకంగా మనం ఖచ్చితంగా పోరాడి తీరవలసిందే శ్రామికులు అట్లాగే స్త్రీలు అట్లాగే రైతులు ఈ సంఘాలను మనం ఆర్గనైజ్ చేయాలి గ్రామాలకు వెళ్ళాలి డిగ్రీతో చాలా సిన్సియర్గా హార్డ్గా చేయాలి కామ్రేడ్ పని చేసి మనం ముందుకు సాగాలి కమ్యూనిస్టులు ఇవాళ వెస్ట్ బెంగాల్లో చూడండి బ్రహ్మాండమైన ర్యాలీలు నిర్వహిస్తూ ఉన్నారు సలీం అనేక ర్యాలీలలో మాట్లాడటం మీరు గమనించి ఉంటారు అట్లాగే ఇంకా మనం తాత్కాలికంగా ఒక అడుగు వెనక వేయవచ్చు ఓడిపోవచ్చు కానీ కమ్యూనిస్టులను అణిచివేయటమో తీసివేయటమో ఎవరి వల్ల కాదు కమ్యూనిస్టులు ఎప్పుడు ముందుకే సాగుతారు again my heartiest congratulations to comrades who participated in building a memorial to martyr ramakrishna and i am conveying my red salute to comrades all comrades who are assembled here red salute to comrade p sudaraya red salute comrade ek nayana red salute comrades <laughs> నేను మరొక్కసారి ముగించే ముందు ఈ అద్భుతమైనటువంటి శ్రమశక్తితో మీరు నిర్మించుకున్న ఈ బిల్డింగ్ ఏదైతే ఉందో మండల కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీసు దీన్ని నిర్మించుకున్నందుకు మిమ్మల్ని మరొకసారి నేను అభినందిస్తూ ఉన్నాను మీ అందరికీ విప్లవ సాల్యూట్స్ నేను అందజేస్తా ఉన్నాను పి సుందరయ్య గారికి నాయన గారికి అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది మిత్రులు పోరాటం చేసిన వారికి రెడ్ సాల్యూట్